నమస్తే, welcome to G9 News. రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామంలో ప్రభుత్వం చేపట్టిన స్వస్త్ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమానికి ఎమ్మెల్సీ సోము వీర్రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మందిర్ అందిస్తున్న సేవలు వివరించారు. అలాగే గ్రామంలో ఉన్న వైద్య సిబ్బందితో కలిసి ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మందిర్ ద్వారా అందిస్తున్న వైద్య సేవలను గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలిసేలా చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. తదుపరి భారత్ రైజింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గృహిణులకు కూరగాయలు, విత్తనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆళ్ల శివనాగరాజు, గ్రామ సర్పంచ్ తంగెళ్ల ముసలయ్య, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే కూటమి నాయకులకి, అలాగే ముఖ్యంగా ఈరోజు ఏదైతే విత్తనాల పంపిణీ కార్యక్రమం, సేంద్రియ ఎరువుల పంపిణీ సంబంధించి మనం ఏదైతే అందరూ కూడా ప్రకృతి వ్యవసాయానికి గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు చెప్పినట్లు మీరందరికీ కూడా అందరం ఆరోగ్యంగా ఉండాలంటే మనం ప్రకృతిని ప్రేమించాలి. ప్రకృతిని ప్రేమించి ప్రకృతి సంబంధించినటువంటి వ్యవసాయాన్ని మనం అందరూ కూడా అలవర్చుకుని, మనం అలవర్చుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం అంతా కూడా పూర్వీకులు ఈ వ్యవసాయాన్ని
ఆ జిఎస్టీలో 2,50,000 కోట్లు గవర్నమెంట్కి లాస్ వస్తుంది. మనం చాలా వస్తువులు జిఎస్టీ తగ్గించబడింది. ఏ రకాల వస్తువులకి జిఎస్టీ తగ్గింది? కార్లు కార్లకే కాదు, మనం వాడే వస్తువులు కూడా జిఎస్టీ తగ్గింది. దాన్ని గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీలు కూడా ప్రజలకు చెప్పని ప్రభుత్వం మెసేజ్ ఇచ్చింది. దాని మూలంగా మన సెక్రటరీ గారు ఈ యొక్క ఏ వస్తువులు ధరలు తగ్గినాయి అనే విషయాన్ని Government of India, Government of Andhra Pradesh రెండు కలిసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. మీరు ఆ విషయాన్ని ఒకసారి ప్రజలకు తెలియజేయండి. మోడీ గారు ఈ వివిధ వర్గాలకు చెందిన చేతివృత్తులకు సంబంధించినటువంటి కులాల వారికి వాళ్ళకి కొద్దిగా ట్రైనింగ్ ఇచ్చి ఆ క్యాస్ట్కి సంబంధించి వడ్రంగి అయితే వడ్రంగి, కంసాలి ఇలాంటి వాళ్ళకి కిట్లు ఇమ్మని ఇచ్చారు. ఆ కిట్లు కూడా ఈవేళ ఇక్కడ ప్రదానం చేస్తున్నారు. మన నరేంద్ర ఈయన శివ గారు మా మండల అధ్యక్షులు చాలామందికి అప్లికేషన్ రాశారు. రాసిన సందర్భంలో వచ్చినటువంటి కిట్లను వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఎవరికి ఇవ్వాలి?
ఫోటోలో పడేలాగే ఉంటారు. ఇది ఒకటి కిట్టు.
మొత్తం ఎన్ని?